జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 175 నియోజకవర్గాల్లో గ్రామ స్థాయి సంస్థాగత నిర్మాణం కోసం పంచాయతీ లెవెల్లో గ్రామ స్థాయి కమిటీలు ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ మొన్న జిల్లా మీటింగ్ జరిగింది నెల్లూరులో. రేపు 24వ తేదీ శనివారం వెంకటగిరి నియోజకవర్గ అసెంబ్లీ స్థాయి మీటింగ్ జరుగుతుంది. దీనికి మా పార్టీ పార్లమెంటు పరిశీలకులు, రాజ్యసభ సభ్యులు meda Raghunath reddy, మన తిరుపతి పార్లమెంట్ సభ్యులు డాక్టర్ గురుమూర్తి గారు, ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు kakani govardhan reddy గారు ముగ్గురు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. 24వ తేదీ ఉదయం 9:30 గంటలకి ఈ మీటింగ్ వెంకటగిరి టౌన్లో ఎన్జీఆర్ భవన్లో జరుగుతుంది. దాని తర్వాత ప్రతి మండలంలోకి వెళ్లి పంచాయతీ లెవెల్లో రచ్చబండ కార్యక్రమాల్లాగా కూర్చొని అక్కడి నాయకుల అభిప్రాయాలు తీసుకొని పార్టీ కార్యకర్తలుగా పనిచేయడానికి ఉత్సాహం చూపిస్తున్న యువకులు, యువతి, రైతులు, అన్ని విభాగాలు లిస్టు తయారు చేసి అధిష్టానానికి పంపడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి ఫోటోలు తీసుకోవటం, వారి డేటా తీసుకోవటం, వీరందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో ఉన్న ఐడెంటిటీ కార్డు ఇస్తారు. అంటే పార్టీలో మెంబర్షిప్ కాదు, పార్టీలో పదవి పొందిన కార్యకర్తలుగా వీరందరికీ గుర్తింపు వస్తుంది. ముందు ముందు వీరు ఎలా పనిచేస్తున్నారని కూడా స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చూస్తారు. కూటమి ప్రభుత్వం పతనం దిశగా పయనిస్తుంది. అలివిగానంత చెడ్డ పేరు ఈ 1.5 సంవత్సరంలో సంపాదించుకుంది. ప్రజలందరూ ఎప్పుడెప్పుడు దించేయాలని చూస్తున్నారు.
ఎలక్షన్స్ ఎంత తొందరగా వస్తే బాగుండును, ఈ కూటమి ప్రభుత్వాన్ని దించేయాలి, మనసున్న మహారాజు మా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకొని మాకు న్యాయం చేస్తా ఉన్నాడు, తప్పు చేశాము ఆయన దించేసి అని ప్రజలు మదన పడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి మాయ మాటలు, మోసపూరిత వాగ్దానాలు విని నమ్మి దాన్ని సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకని గ్రామ స్థాయిలో నుంచి ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదు, ప్రతి ఒక్కడు ఒక నాయకుడిగా కదం తొక్కుతూ ముందుకు సాగాలని, ఆయన ఫోటో ఉన్న ఐడెంటిటీ కార్డు జోబులో పెట్టుకుంటే 1000 ఏనుగుల బలం వస్తుంది. అందుకని శనివారం 24వ తేదీ మీటింగ్ అయిన తర్వాత సీనియర్ నాయకులతో కలిసి ప్రతి మండలంలో విస్తృతంగా పర్యటించి రచ్చబండి కార్యక్రమాలు జరిపి ప్రతి ఒక్కరికి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేయడానికి అవకాశం కల్పిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుందాము అనే ఆలోచనతో ముందుకు పోవాలని చేద్దామని మాటిస్తూ మళ్ళా తర్వాత కలుస్తాం.